హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmavathi. అయ్యయ్యో. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి సబ్స్క్రైబర్ ఒక డౌట్ అడిగారండి, ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు. మనం కొనేటటువంటి బంగారంలో ఒకవేళ నవరత్నాలు అంటే స్టోన్స్, కెంపులు, పచ్చలు, ముత్యాలు, పగడాలు ఇలాంటివి ఉంటే మనం ఎలా కొనాలి, వాటిల్లో ఎంతవరకు చీటింగ్స్ జరగవచ్చు, ఎట్లా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అసలు వాటి ప్యూరిటీ ఎలా తెలుసుకోవాలని చెప్పి అడిగారు. ఇది అందరికీ కూడా ఎవరైతే స్టోన్స్ ఉన్నటువంటి జ్యువెలరీని ఇష్టపడతారో లేదా ఇట్లా పగడాలు రత్నాలు ఉన్నటువంటి జ్యువెలరీ కావాలనుకుంటారో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. జనరల్గా ఇప్పుడు ఎక్కువగా హై ప్రొఫైల్ వాళ్ళు అంటే ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనలాంటి middle class or below middle class వాళ్ళకి స్టోన్స్ ఉన్న జ్యువెలరీ కొనుక్కుంటే మాత్రం చాలా లాస్ అండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టోన్స్ ఉన్నవంటే షాప్స్లో అది చెప్తాను మీకు క్లియర్గా ఎక్కడ మోసం జరిగే అవకాశాలు ఉన్నాయని. మనకి ఎక్కువ వెయిట్ స్టోన్స్కి పోయిందంటే అందులో బంగారం చాలా తక్కువగా వస్తుంది. బట్ మనకి రీసేల్ వాల్యూ అంటే ఇప్పుడు మనం ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేయాలి, రాళ్ళ ఉన్నటువంటి నగలు ఏదైనా గాజులు కావచ్చు, నెక్లెస్ కావచ్చు, హారం కావచ్చు, చెవిదిద్దులు కావచ్చు, ఏవైనా కూడా రాళ్ళు ఉన్నవి ఎక్స్చేంజ్ చేసేటప్పుడు చాలా తక్కువ అమౌంట్ వస్తుంది. పైగా మనం ఒకవేళ అవసరానికి బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టుకున్నప్పుడు చాలా తక్కువ అమౌంటే వస్తుంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఇంట్లో ఉంచుకోవడానికో ఒంటి మీద పెట్టుకోవడానికో కొనరు కదండి. సో అవసరానికి అది మనకు ఉపయోగపడాలంటే మనం బ్యాంక్లో తాకట్టు పెడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఎక్కువ సంవత్సరాలు వాడేసాము, ఇది వద్దనుకున్నప్పుడు మార్చేటప్పుడు మాత్రం ఆ పెయిన్ అనేది ఖచ్చితంగా మనకి ఉంటుంది. కాబట్టి నేను ఎక్కువగా మన వీడియోస్లో ఎక్కువగా ప్లెయిన్ గోల్డ్ ఉన్నది అంటే రాళ్ళు గట్రా తక్కువ, చాలా తక్కువ లిమిటెడ్గా ఉన్న 1 2 అరా తీసుకోవచ్చు, కానీ ఎక్కువ ఉన్న కొనుక్కోకండి అని చెప్తూ ఉంటాను. పాత వీడియోస్లో మీకు ఐడియా ఉంటుంది. సో కొత్త వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు జనరల్గా మనం నార్మల్ గోల్డ్ అంటే ప్యూర్ గోల్డ్తో మనం జ్యువెలరీ తీసుకున్నాం అనుకోండి, అంటే స్టోన్స్ లాంటివి ఏమీ లేకుండా గోల్డ్ ప్రైస్ అంటే ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఇంటూ వెయిట్, మనం ఎంత వెయిట్లో తీసుకుంటున్నామో అది వేస్తారు. విఏ ఒక ఉదాహరణకు ఒక 10%, 12, 13 అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో అవి వేస్తారు. GST 3%. So ఇవన్నీ కలుపుకుంటే టోటల్ అమౌంట్ మనం పే చేస్తాం జనరల్గా ఎలాంటి స్టోన్ లేనటువంటి వస్తువుకి. ఈ జెమ్స్ ఏదైతే ఉందో అంటే ఈ రత్నాలు, అది ఏదైనా కెంపులో పచ్చలో ఏదో ఒకటి అండి. సో ఇవేమంటే ఇది పర్చేస్ చేయాలంటే మాత్రము మనకి ఎట్లా వేస్తారు వాళ్ళు, టోటల్ గ్రాస్ వెయిట్. ఇప్పుడు ఒక 30 గ్రాముల్లో మనం ఒక నెక్లెస్ తీసుకున్నాం అనుకోండి, టోటల్ గ్రాస్ వెయిట్ అంటే మొత్తం ఎంత బరువు ఉంది నెక్లెస్ 30 గ్రాములు, అందులో స్టోన్స్ ఒక 5 గ్రాములు పోయింది అనుకోండి, ఇంక మిగిలింది 25 గ్రాములు గోల్డ్ అన్నట్టుగా మనకి క్యాలిక్యులేషన్స్ వేస్తారు. తర్వాత ఈ స్టోన్స్కి అయితే ఉందో సమ్ వాల్యూ అయితే వేస్తారు. ఇన్ని గ్రాములు ఉంది లేదా ఇన్ని క్యారెట్స్ ఉన్నాయని చెప్పి మనకి వాల్యూ వేస్తారు వాళ్ళు. స్టోన్స్కి ఖచ్చితంగా వాల్యూ వేస్తారు. బట్ మనం అమ్మేటప్పుడు అది రాదు మనకి. ఎందుకు రాదు అనేది కూడా మీకు చెప్తాను. సో నెక్స్ట్ నెట్ వెయిట్కి వేస్తారు, ఈ జెమ్స్కి కాస్ట్ వేస్తారు. యాజ్ యూజువల్గా విఏ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది. ఇక్కడ మనకి ఏదైతే లాస్ అనుకుంటామో అంటే ఈ స్టోన్స్కి పెట్టేటటువంటి ఖర్చు ఎప్పటికైనా లాసే. అది ఎప్పుడు లాసు ఎప్పుడు లాస్ కాకుండా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి. ఒకవేళ వాళ్ళు స్టోన్ వేశారంటే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఇది గుర్తుపెట్టుకోండి. మొన్న కూడా ఒక వీడియో చేశాను, ఇది మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తాను. ఇట్లా స్టోన్స్ ఉన్నటువంటి వస్తువు మీరు తీసుకున్నారు అనుకోండి, ఎనీ స్టోన్స్ అండి, కెంపులు, పచ్చలు, లేదా రూబీస్, కోరల్స్, పగడాలు, ముత్యాలు, ఇట్లా ఏదైనా తీసుకోండి. అది ఎంత వాల్యూ ఉంది, ఆ స్టోన్ యొక్క వాల్యూ ఎంత ఉంది అంటే ఎన్ని క్యారెట్స్ ఉన్నాయి అనేది ఖచ్చితంగా చెప్పాలి. అంటే అక్కడ ఒరిజినాలిటీ అనేది మనకు తెలిసిపోతుంది. ఒకవేళ ఒరిజినల్ జెమ్స్ అనుకోండి, మనకు క్యారెట్ వైజ్గానే ఉంటుంది. ఇప్పుడు డైమండ్స్ అన్నీ కూడా క్యారెట్స్లోనే తీసుకుంటాం కదా, ఇది కూడా అంతే. ఈ నవరత్నాల్లో ఏదైనా సరే క్యారెట్స్తోనే ఉంటుంది. ముత్యాలైనా, పగడాలైనా, పచ్చలైనా, కెంపులైనా, గోమేధికమైన ఏదైనా సరే క్యారెట్స్లో ఉంటుంది. సో ఆ క్యారెట్ వైజ్గా తీసుకోవాలి. దాని మీద కొంచెం మీకు అవగాహన అయితే ఉండాలి. సో ఆ వస్తువులో ఉన్నటువంటి రాళ్ళు లేదా రత్నాలు ఎన్ని క్యారెట్స్ ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోవాలి. సో ఎన్ని వెయిట్ కౌంటు ఉండాలి, ఎన్ని రాళ్ళు వచ్చాయి అనేది కౌంటు చూసుకోవాలి. ఎన్ని క్యారెట్లు ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోగలగాలి. ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మనకి ఈచ్ క్యారెట్ అని ఇంత ప్రైస్ ఉంటుంది. డైమండ్స్కి అయితే ఒక ప్రైస్ ఉంటుంది, ముత్యాలకి ఒక ప్రైస్ ఉంటుంది, పగడాలకి ఒక ప్రైస్ ఉంటుంది. అంటే క్యారెట్ వైజ్. ఇప్పుడు మనకి బంగారంలో 22 క్యారెట్ అయితే ఎంత గోల్డ్ ప్రైస్, 24లో అయితే అపరంజి బంగారం అయితే ఎంత, సిల్వర్ అయితే ఎంత పర్ గ్రామ్ అని అనుకుంటామో అదే విధంగా ఈ నవరత్నాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. అన్నిటికన్నా విలువైంది డైమండ్. నవరత్నాల్లో ఎక్కువగా కాస్ట్లీ మనం డైమండ్స్కి పెడుతూ ఉంటాం. సో మీరు అది ఎన్ని క్యారెట్స్ అనేది చూసుకోవాలి. సో అది ఎట్లా అంటే ఇప్పుడు జనరల్గా మనకి ఉదాహరణకి గోల్డ్ అయితే ప్యూరిటీ చెక్ చేసుకోవడానికి మనం మెషిన్లో చెక్ చేసుకుంటాం, 22 క్యారెట్ ఉందా లేదా మన వస్తువు, లేదా మనం ఏదైనా బిస్కెట్లో గోల్డ్ బిస్కెట్ లేదా గోల్డ్ కాయిన్స్ కొంటున్నప్పుడు 24 క్యారెట్ కొనుక్కుంటే 999తో ప్యూరిటీ చూపిస్తుందా లేదా, ఇట్లా మనం చెక్ చేసుకుంటాం కదా ఆర్నమెంట్ అయినా ఇంకేదైనా కూడా. సో అదే విధంగా మనకి ఈ రత్నాలు, ఈ డైమండ్స్, ఇవన్నీ నవరత్నాల్లో భాగమే కదా, ఇవన్నీ చెక్ చేయడానికి కూడా ప్యూరిటీ మిషన్ ఉంటుంది. బట్ ఇవన్నీ క్యారెట్ వైజ్ అని చెప్పాను కాబట్టి మీరు ప్యూరిటీ అనేది చెక్ చేసుకోవాలి. కానీ సాధారణంగా చాలా షాప్స్లో, నంబర్ ఆఫ్ షాప్స్లో, చిన్న చిన్న షాప్స్లో అయితే అస్సలు ఈ ప్యూరిటీ మిషన్ ఉండదు. ఓన్లీ గోల్డ్ ప్యూరిటీ చూపిస్తారే కానీ మనకి జెమ్స్ ప్యూరిటీ చూపించరు, ఎక్కడైనా చూపించరు. జస్ట్ మనం వెళ్తే జ్యువెలరీ చూపిస్తారు, డిజైన్స్ చూపిస్తారు. ఆ రోజు 22 క్యారెట్ ఎంత ఉంది, 18 క్యారెట్ ఎంత ఉంది అనేది చెప్తారు ప్రైస్. సో మనం సెలెక్ట్ చేసుకునే జ్యువెలరీ ఎంత వెయిట్ ఉంది, స్టోన్స్ ఎంత వెయిట్ ఉంది అని ఇట్లా బిల్ వేసుకుంటామే కానీ, సో వాళ్ళు వేసిన బిల్కే తెచ్చేసుకుంటుంటారు. ఆల్మోస్ట్ 90% పీపుల్స్ ఏం చేస్తారంటే వాళ్ళు వేసిన బిల్లే, ఓ ఈ రాళ్ళకు 6,000 పడింది, లేదా రాళ్ళకు 10,000 పడింది, గోల్డ్ ప్రైస్ ఎంత అని చెప్పి తీసుకుంటారు. ఇంకా బాగా స్టోన్స్ ఉన్నటువంటి జ్యువెలరీ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా పే చేస్తారు, దాని గురించి ఆలోచించరు. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి స్టోన్స్ ఉన్నవి తీసుకోవాలి అని ఆశ ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఎంత పెరిగిపోయినా నార్మల్ గోల్డ్ కొనుక్కుంటూ ఉన్నా కూడా రాళ్ల మీద మక్కువ కొంతమందికి ఉంటుంది. సో అట్లాంటివి కొనుక్కుంటే చాలా బాగుంటుంది నైట్ టైం పార్టీస్కి అట్లా అనుకుంటారు కదా. సో ఎవరైనా కూడా ఈ స్టోన్స్ దగ్గరగా వచ్చేటప్పటికి చాలా వరకు చిన్న చిన్న షాప్స్లో, పెద్ద షాప్స్లో కూడా అండి, not only small shops, నాకు తెలిసినంత వరకు ఎక్కువగా చీటింగ్ జరిగేది ఇక్కడే. ఎవరైతే జెమ్స్ అని లేదా స్టోన్స్ అనే పేరుతో జ్యువెలరీ కొంటారో వాళ్ళు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. సో మామూలుగా ఇప్పుడు నార్మల్ స్టోన్స్ ఉన్నాయి, వాటిని షాప్స్లో ఏం చేస్తారు, రూబీస్ అను ఎమరాల్డ్స్ అను ఏదో ఒకటి చెప్పి అమ్మేస్తారు. బట్ అవి ఒరిజినల్ జెమ్స్ అయితే కాదు. అట్లా కూడా ఉన్నాయి నంబర్ ఆఫ్ షాప్స్లో. మామూలుగా సాధారణంగా ఈ సీజెడ్ స్టోన్స్ ఉంటాయి కదా, మనకి 1 గ్రామ్ జ్యువెలరీలో కూడా అదే స్టోన్సే వాడతారు, గోల్డ్లో కూడా అవే స్టోన్సే. వాటినే ఆ pink colour green colour stones పెట్టేసి ఇవే కెంపులు పచ్చలు అని చెప్పేసి కూడా మోసం చేస్తారు. సో అది మనం గుర్తించాలంటే ప్యూరిటీ చెక్ చేసుకోవాలి. స్టోన్స్ కూడా ఎన్ని క్యారెట్స్ ఉన్నాయి, వాటికి సర్టిఫికేట్ అడగాలి. సో నేను చెప్పేది ఏమంటే ఇక్కడ మీరు ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చీటింగ్ అనేది చాలా హైలీ పాసిబుల్. ఈ స్టోన్స్ ఉన్నటువంటి జ్యువెలరీ తీసుకునే వాళ్ళు అమ్మే షాప్స్, ఆ జ్యువెలరీ ఎవరైతే కొంటారో వాళ్ళు చాలా వరకు ఐడియా లేకపోతే మాత్రం మోసపోవాల్సిందే. ఎట్లా అంటే ఈ జెమ్స్ చెప్పాను కదండి, ఈ జెమ్స్లో ఈ స్టోన్స్ ఉన్నటువంటి జ్యువెలరీ దగ్గర కొనుక్కునే కస్టమర్ని వీళ్ళు మ్యాక్సిమం చీటింగ్ చేసేస్తారు. ఇంతే అండి, నార్మల్ స్టోన్సే పెట్టేస్తారు, సీజెడ్ స్టోన్స్ అని పెట్టేసి మనకు మాత్రం ఇది ఒరిజినల్స్, ఇది ఒరిజినల్ జెమ్స్, ఇవి ఇన్ని క్యారెట్లు అని చెప్పి బిల్లు వేసేస్తారు. బట్ బిల్లులో కూడా ఎట్లా ఉంటుందంటే స్టోన్ వాల్యూ అనే ఉంటుంది అంతే, కానీ అది ఎలాంటి స్టోన్ అని బిల్లులో ఉండదు. కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే ఒరిజినల్ స్టోన్స్ అయితే కనుక అది జెమ్ మనకి ల్యాబ్ నుంచి టెస్ట్ అయ్యి సర్టిఫికేట్ వస్తుంది. ఒక జెమ్ మీరు వాడిన, సారీ, మీకు కొనే జ్యువెలరీలో ఒక జెమ్ వాడారు, ఒక ఎమరాల్డే అనుకోండి, పచ్చలు ఒక 4 రకాల పచ్చలు ఉన్నాయనుకోండి స్టోన్స్, అది ఏ డైమెన్షన్లో ఉంది, ఓవెల్గా ఉందా, స్క్వేర్గా ఉందా, రౌండ్గా ఉందా, రెక్టాంగిల్గా ఉందా, ట్రయాంగిల్లో ఉందా, ఆ షేప్ కూడా మెన్షన్ చేయాలి. దానికి సర్టిఫికేట్ ఇస్తారు. సో how many అంటే మీకు బిల్లులో ఖచ్చితంగా జ్యువెలరీ షాపు వాళ్ళు మిమ్మల్ని మోసం చేయకుండా మీకు ఒరిజినల్గా ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ బిల్లులో ఇవన్నీ మెన్షన్ చేయాలి. ఇదొక్కటే మీరు ఇంక మోసపోకూడదు స్టోన్స్ ఉన్నటువంటి జ్యువెలరీ తీసుకుంటే అంటే. సో అది ఏంటి, మీరు తీసుకున్న కెంపులు పచ్చలు మీకు ల్యాబ్లో టెస్ట్ అయ్యిందా లేదా అనేది సర్టిఫికేట్ ఇవ్వాలి. నెక్స్ట్ రెండో విషయము, షాపు వాళ్ళు మనకది సర్టిఫికేట్గా ప్రొవైడ్ చేయాలి. సో ఇక్కడ ఇన్ని రకాల పచ్చలు వాడాము, సో ఇవి ఇన్ని క్యారెట్స్ ఉన్నాయి, సో దానికి సంబంధించిన సర్టిఫికేట్. ప్రతి ఒక్క జెమ్కి నిజంగా జెమ్స్ అమ్మే షాప్స్లో, ఒరిజినల్ జెమ్స్తో అమ్మే జ్యువెలరీ షాప్స్లో సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు సర్టిఫికేట్ చేసి ఉంచుకోవాలి. సో అది మీకు ప్రొవైడ్ చేయాలి. కస్టమర్ ఎవరైతే ఆ జెమ్ కొంటున్నారో, అది పొదిగించినటువంటి ఆభరణాలు కొంటున్నారో ఆ కొనే వాళ్ళకి కస్టమర్కి ప్రొవైడ్ చేయాలి షాప్ వాళ్ళు. సో అది ప్రొవైడ్ చేస్తున్నారా లేదా అదొకటి చూసుకోండి. నెక్స్ట్ రీసేల్ వాల్యూ, ఖచ్చితంగా మీరు కొనేది ఒరిజినల్ జెమ్స్ అయితే గనక రీసేల్ వాల్యూ ఎంత ఉంటుంది మీరు కొనే ముందే అడగాలి, ఎంత ఉంటుంది, మేము సపోజ్ మీకు తెచ్చిస్తే ఎంతకి ఇస్తారు అంటే 60% ఆర్ 70% ఇట్లా రీసేల్ వాల్యూ ఉంటుంది ఒరిజినల్ జెమ్స్కి అయితే. సో నేను కూడా ఒకప్పుడు ఎమరాల్డ్తో నేను రింగ్ చేయించుకున్నాను కళ్యాణ్ జ్యువెలర్స్లో. అది 2 క్యారెట్స్ ఉందండి. నాకు 2 క్యారెట్స్ అప్పట్లోనే ఒక 15 years back 6800 something పడింది ఆ స్టోన్, సారీ పచ్చ ఎమరాల్డ్. సో అది మనకి రీసేల్ వాల్యూకి నాకు సర్టిఫికేట్ ఇచ్చారు. సో ఒక చిన్న సర్టిఫికేటు, అది ఏ డైమెన్షన్లో ఉంది, ఎంత వెయిట్ ఉంది, అంటే క్యారెట్స్ ఎంత ఉంది, సో ప్రజెంట్ వాల్యూ అని ఇచ్చారు. రీసేల్ వాల్యూ కూడా ఇచ్చారు. నాకు అప్పుడు 60% ఆర్ సంథింగ్ ఇచ్చారు అనుకుంటాను. చూడాలి, ఎప్పుడైనా మీకు నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను వెతికి. అది ఎట్లా మనకి కరెక్ట్గా ఇస్తే మనం ఎప్పుడు అయినా కూడా రీసేల్ వాల్యూతో తీసుకోవచ్చు మళ్ళీ. ఇకపోతే బిల్లులో ఈ విషయం మెన్షన్ చేయాలి. సో ప్రజెంట్ వాల్యూ మనం తీసుకున్న ఆభరణము గ్రాస్ వెయిట్ ఎంత ఉంది, నెట్ వెయిట్ గోల్డ్ ఎంత ఉంది, ఈ ఏదైతే జెమ్స్ ఉన్నాయో అది ఎంత వెయిట్ ఉంది, అన్నీ కూడా విరివిరిగా మనకి బిల్లో మెన్షన్ చేయాలి. తర్వాత ప్రజెంట్ రేటు గ్రామ్ అంటే గోల్డ్ కూడా, ప్రజెంట్ గోల్డ్ ఎంత రేట్ ఉంది, ఎన్ని గ్రాములు గోల్డ్ అయింది, ఇక్కడ ఎన్ని గ్రాముల్లో మీరు ఎన్ని క్యారెట్స్లో స్టోన్స్ దీనిలో పెట్టారు, అది ఎంత వాల్యూ, ప్రజెంట్ వాల్యూ కూడా ఉండాలి. నెక్స్ట్ అది అంతా కూడా బిల్లో మెన్షన్ చేయాలి. 1 by 1 mention చేసి రీసేల్ వాల్యూ కూడా మెన్షన్ చేయాలి. వాళ్ళు 60% ఇస్తారా, 100% ఎంత ఇస్తారనేది ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. సో ఎవరైతే జెన్యూన్గా ప్రొవైడ్ చేస్తారో జెమ్స్ వాళ్ళ దగ్గర ఈ బిల్ ఇవ్వడానికి ఏమి వెనకాడరు, ఖచ్చితంగా మనం అడగకపోయినా వాళ్ళవన్నీ కూడా మెన్షన్ చేస్తారు. బట్ ఎవరైతే చీటింగ్ చేస్తారో అలాంటి షాప్స్లో మీరు అడిగితే సర్టిఫికేట్ ఇవ్వరు, వాళ్ళు ఖచ్చితంగా నిరాకరిస్తారు. లేదండి మా షాప్లో అట్లా ప్రొవైడ్ చేయము, మీరు నచ్చితే తీసుకోండి అంటారు. సో ఖచ్చితంగా అక్కడ చీటింగ్ ఉందనే అనుకోండి గుడ్డిగా. సో ఎందుకు జెన్యూన్గా ఉంటే సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రాబ్లం లేదు కదా, పోనీ మెన్షన్ చేయాలి కదా. మీరు రీసేల్ వాల్యూ ఉంది అన్నప్పుడు ఆ రీసేల్ వాల్యూ ఏదైతే ఉందో అది బిల్లో మెన్షన్ చేసి ఇవ్వాలి కదా. సో సర్టిఫికేటు ఉండాలి, బిల్లో కూడా మెన్షన్ చేసి ఇస్తేనే వాళ్ళు జెన్యూన్ అన్నట్టు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీ ఇష్టం ఇంకా ఆ జ్యువెలరీ కొనుక్కోవాలా లేదా అన్నది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే నేను చెప్పేది, ఇప్పుడు ఉదాహరణకి మీరు అంటే ఎందుకు చీటింగ్ అనేది కూడా చెప్తాను. ఉదాహరణకి మీరు ఒక ఏ అనే షాప్లో కొన్నారనుకోండి, ఒక నెక్లెస్ కొన్నారు, సర్టిఫికేటు ఇచ్చారు, బిల్లు ఇచ్చారు. బట్ ఒక 10 ఏళ్ల తర్వాత లేక ఒక 5 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత ఎప్పుడో మీరు ఆ వస్తువుని రీసేల్ చేయాలి అంటే ఎక్స్చేంజ్ చేయాలి అనుకున్నప్పుడు వేరే షాప్కి కనుక తీసుకెళ్తే, ఎందుకంటే షాపు వాళ్ళ మోసాలు ఇంకొక షాప్లో బయటపడుతుంది ఖచ్చితంగా. సో షాపు వాళ్ళు ఎంత సిండికేట్గా ఉండి ఇట్లాంటివన్నీ కూడా కాన్ఫిడెన్షియల్గా పెట్టినప్పటికీ ఒక షాప్లో కొన్న వస్తువు ఇంకో షాప్లో కొనరు. మామూలుగా గోల్డ్ అయితే ప్యూర్ గోల్డ్ అయితే కొంటారు, కొంత తరుగు అని అది అని ఇది అని మనకు ఛార్జెస్ తగ్గించే ఇస్తారు. బట్ ఈ జెమ్స్ ఉన్నటువంటివి రాళ్ల నగలు మీరు కనుక ఎక్స్చేంజ్ చేస్తే, ఉదాహరణకు చెప్పాను కదా, ఏ అనే షాప్లో కొని బి అనే షాప్లో మీరు అమ్మాలనుకుంటే మాత్రము వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా తీసుకోరు. మేము ఇలాంటివన్నీ యాక్సెప్ట్ చేయమండి, ఓన్లీ ప్యూర్ గోల్డ్తో ఉన్నటువంటి జ్యువెలరీ ఉంటే తీసుకుంటాము అనేస్తారు. అంటే తప్పించుకుంటారు. ఎందుకంటే ఏ షాపు వాళ్ళు అంత జెన్యున్గా ప్రొవైడ్ చేయరు అనేది ఇక్కడ తెలుసుకోవాలి. అంటే కొన్ని షాపులు ఉన్నాయి ఒరిజినల్గా మనకి ప్రొవైడ్ చేసే షాపులు ఉన్నాయి, అదే చెప్తున్నాను కదా. సో ఇది కూడా వాళ్ళకి ఏమంటే ఈ జెమ్స్ కూడా చాలా రకాలన్నమాట. అంటే ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి, సెకండ్ క్వాలిటీ ఉన్నాయి, థర్డ్ క్వాలిటీ ఉన్నాయి, చీప్ క్వాలిటీ ఇట్లా ఉన్నాయన్నమాట. సో మీకు థర్డ్ క్వాలిటీ కూడా వాడేసి మీకు కూడా బిల్లో మెన్షన్ చేస్తే అది ఏం చేయలేం కదా. సో ఆ షాపు వాళ్ళకి ఒక దొంగ యొక్క పరిస్థితి ఇంకొక దొంగకి తెలుస్తుంది అన్నట్టుగా వీళ్ళవన్నీ వాళ్ళకే తెలుసుంటాయి. ఒక ఈ బిజినెస్లో ఉన్న వాళ్ళు, జ్యువెలరీ బిజినెస్లో ఉన్న వాళ్ళకి లోటుపాట్లన్నీ వాళ్ళకే తెలుస్తాయి కాబట్టి అదర్ షాప్ వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. సో ఎందుకంటే నేను ఉదాహరణకు చెప్తానండి, ఇక్కడే గోల్డ్ షాప్ మా తిరుపతిలోనే చిన్న బజార్ స్ట్రీట్ అని గోల్డ్ షాపులు ఉంటాయి. మీరు చిన్న చిన్న షాప్స్కి వెళ్ళారంటే పర్ల్స్, కోరల్స్ ఇట్లాంటివి హ్యాంగ్ చేసి ఉంటారు మాలల్లాగా. అవి మనకి రోడ్ సైడ్ దొరికే ఈ ఏమంటారండి వీళ్ళు ఉంటారు కదా ట్రైబల్స్ దగ్గర ఉంటాయి కోరల్స్ కొన్ని, అవి వచ్చేసి కొంచెం నార్మల్ బీడ్స్ ఉంటాయి. తైవాన్ కోరల్స్ కొన్ని వాళ్ళ దగ్గర క్వాలిటీ కూడా ఉంటాయి కొన్నిసార్లు. బట్ ఈ తైవాన్ కోరల్ ఏదైతే ఉందో అవన్నీ కూడా తీసుకొని వచ్చి షాప్లో పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర పర్చేస్ చేసి. నేను కళ్ళారా చూశాను. సో వాళ్ళ దగ్గర రోడ్ సైడ్ వాళ్ళ దగ్గర పర్చేస్ చేసి తెచ్చిపెట్టుకొని జ్యువెలరీ షాప్ వాళ్ళు ఇవి ఒరిజినల్ కోరల్స్ అని చెప్పి అమ్మేస్తున్నారండి. ఎంత ఘోరం అది. మనం డైరెక్ట్గా మనం చూసినా అడగలేం కదా. సో ఇంక వాదిస్తారు, మనం కొన్నప్పుడు మీకు ఎందుకు అని అడుగుతారు. సో మనం చూసి ఇంకా చూడనట్టు ఉండాలి, ఈ షాప్లో ఇక్కడ ఇది కొనకూడదు అని అనుకుంటాం అంతే. ఇంకైనా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తాం పలానా షాప్లో అది మోసం అని చెప్పి. సో అట్లా ఉంటుందన్నమాట. సో కోరల్స్ మామూలు బీడ్స్ తెచ్చిపెట్టేసి ఇవే సముద్రంలో పండేటటువంటి కోరల్స్ అని చెప్పి కూడా షాప్స్లో అమ్మేస్తున్నారు. బట్ ఒరిజినల్ కోరల్స్ కొనాలంటే కాస్ట్ ఎక్కువే ఉంటుంది. బట్ అది కూడా చీప్ క్వాలిటీ పెట్టేసి బంగారు షాప్ అంటేనే నమ్ముతారు, బంగారు షాపుల్లో పెట్టి అమ్మితే అది చూసారా అమ్మేటటువంటి ప్రదేశం. అదే రోడ్ సైడ్ కొంటే ఏ 100 రూపాయలు 200కో వస్తుంది ఒక లైను. బట్ అదే షాప్లో బంగారు షాప్లో పెడితే దానికి వాల్యూ పెరుగుతుంది. అంటే జనాలు ఎంత గుడ్డిగా ఉన్నారు, ఎంత అమాయకత్వంలో ఉన్నారో తెలుసుకోవడానికే వీళ్ళు చూడండి ఎంత తెలివిగా దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. బంగారు షాప్లో ఉంటే అది ఖచ్చితంగా ఒరిజినల్ అయి ఉంటుంది అని మనలాంటి వాళ్ళు భ్రమపడే వాళ్ళు మోసపోతారు. సో అదొకటి గుర్తుంచుకోండి. కాబట్టి మీకు కొనాలి స్టోన్స్ ఉన్నటువంటి జ్యువెలరీ అంటే సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి, బిల్లులో ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఇంకా వేరే షాప్స్ అంటే మాత్రం కొంటారా కొనరా అనేది మనకు తెలియదు. బట్ సేమ్ షాప్లో రీసేల్ వాల్యూ ఉందా లేదా అన్న కనుక్కోండి. కనీసం మీ షాప్లో అయినా మారిస్తే మేము ఎక్స్చేంజ్ చేస్తే, లేదా మనకు ఏదైనా మళ్ళీ వేరే నగ చేయించుకోవాలంటే మా స్టోన్స్కి ఎంత వాల్యూ ఇస్తారు, ఈరోజు ఎంత వాల్యూ ఇస్తున్నారు కదా, సో ఎక్స్చేంజ్లో ఒక 60యా 70యా వాళ్ళు ఎంత అయితే చెప్తారో అది అష్యూరెన్స్ ఇస్తారా లేదా కనుక్కోండి. అలా అయితేనే మీరు కొనుక్కోవచ్చు. అంటే మీ చాయిస్. ఇంకా అంటే నేను వివరాలన్నీ కనుక్కొని కాదు, జనరల్గా నాకు తెలుసండి వీటి మీద, అందుకని నేను ఎక్కువగా ఈ స్టోన్స్ ఉన్న వాటికి పోను, మ్యాక్సిమం పోను. సో అందుకనే నేను కూడా కొనకండి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి లాసే అని చెప్పి నేను చెప్పి వద్దంటాను. కొంతమంది ఇష్టపడతారు, ఏదో 1 or 2 మనం బాగా నచ్చింది అంటే డిజైన్ కొనుక్కోవాల్సిందే. అలాంటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోండి. సో మనం వేరే షాప్స్లో మార్చినప్పుడు వాళ్ళు ఎక్స్చేంజ్ చేసేటప్పుడు నాకు కూడా ఫేస్ చేసినటువంటివండి. మేము ఒక రింగ్ అనుకుంటాను కొన్నాను, ఆ టోపాజ్ అంటే ఇది గోమేధికం అని చెప్పి అది పొదిగించారు. మేము చేయించాం. అసలు అది ఒక చిన్న షాపే అనుకోండి, చిన్నదంటే ఒక యావరేజ్, మరి బ్రాండెడ్ షాప్ కాదు. తెలియకుండా ఒక 15 years back చేయిస్తే అది మళ్ళీ ఇప్పుడు అమ్మే అంటే అది విరిగిపోయింది, రింగ్ విరిగిపోయింది. సరే ఇంకా మార్చేద్దాం అని చెప్పి మేము సేల్ చేసాం. అప్పుడు ఆ స్టోన్కి వాల్యూ ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వలేదండి. అంటే వేరే షాప్లో మేము అమ్మాము, బట్ అది మామూలు స్టోను, ఇది జెమ్ కాదని చెప్పేశారు. సో కొనేటప్పుడు మాత్రం మేము చేయించినప్పుడు అదేమైందంటే మేము చేయించిన షాప్కే వెళ్ళాం ఫస్ట్. వెళ్తే వాళ్ళు షాప్ అమ్మేసి వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఒక 10 ఏళ్ళు 12 ఏళ్ళు డిఫరెన్స్ ఉంది, మాకు తెలియదు వాళ్ళే ఉంటారని వెళ్తే, లేదండి అంతకుముందు మేము చేయించిన వాళ్ళ దగ్గర మేము షాప్ అయితే కొనుక్కున్నాము, మాకు సంబంధం లేదు అనేసారు. సో నా ఎక్స్పీరియన్స్ చెప్తాను సార్. అందుకని మేము వేరే షాప్లో అమ్మాల్సి వచ్చింది ఆ రింగ్. అప్పుడు అమ్మేటప్పుడు ఇట్లా చెప్పారనమాట. సో మీ స్టోన్ మాకు తీసి ఇచ్చేశారు, ఆ స్టోన్ కావాలంటే తీసుకెళ్ళిపోండి అని వాళ్ళు మెల్ట్ చేసే ముందే మనకు కట్ చేసి స్టోన్ కావాలంటే ఇచ్చేస్తారు, మీరు ఎక్కడికైనా సేల్ చేసుకోండి వెళ్ళి, బట్ మేమైతే తీసుకోమనేసారు. సో అది ఒరిజినల్ అయి ఉంటే ఎందుకు తీసుకోరండి, ఎవరైనా తీసుకోవాలి కదా ఒరిజినల్ అయితే. సో ఎంతో కొంత తగ్గించైనా ఇవ్వాలి కదా. సో నా సాధారణమైనటువంటి కలర్ రాళ్ళు పెట్టేసి ఒరిజినల్ జెమ్స్ అని చెప్పి అమ్మేస్తున్నారు. సో మనం మూర్ఖంగా అమాయకత్వమో మూర్ఖత్వమో మనకి ఏదో సెంటిమెంట్గా నవరత్నాలు వారాలు అట్లా అనుకొని కొనేసుకుంటాము. సో అదనమాట. సో ఫేస్ చేసాం కాబట్టి ఇవన్నీ లోటుపాట్లు తెలిసాయి నాకైతే. కాబట్టి నేను చెప్పేది ఏమంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ అండి, మీరు జ్యువెలరీ షాప్స్కి అది ఎనీ షాప్స్కి వెళ్ళినా కూడా మీరు సేల్స్ చేయాల్సి అంటే వాళ్ళ ప్రోడక్ట్ సేల్ చేయడానికి 100 అబద్ధాలు చెప్తారు, 1000 అబద్ధాలు చెప్తారు.
ఫేక్ ఫాల్స్ స్టేట్మెంట్స్ ఇస్తారు. సో కాబట్టి వాళ్ళ వస్తువుని అమ్మేంత వరకే వాళ్ళ మాటలు, తిరిగి మనం కొనాలి అంటే మళ్ళీ మనం తిరిగి ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మొత్తం మారిపోతాయి. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి, 100% ఫేక్. వాళ్ళు పక్కా అండి, ఇది 100% పక్కా, ఇది మాకు ఒరిజినల్ అని చెప్తారు. సో నోటి మాట ఎవరు నమ్ముతారండి? అందుకనేసి నేను చెప్పేది ఏమంటే పేపర్ వర్క్ తీసుకోండి. సో 100% పక్కా అంటున్నారు కదా, సో మాకు జ్యువెలరీ అనేది మెన్షన్ చేయండి, మాకు సర్టిఫికేట్ ఇవ్వండి, బిల్లులో మెన్షన్ చేయండి, అది టైప్ ఆఫ్ స్టోన్ ఒరిజినల్ జెమ్సా నార్మల్ స్టోన్సా అనేది మెన్షన్ చేయండి. సో అక్కడ బయటపడతారు కదా. సో అందుకనే జెన్యున్గా ఉండేవాళ్ళు యాజ్ it ఈజ్గా మెన్షన్ చేసే ఇస్తారు, ఒరిజినల్ జెమ్, ఇది ఎమరాల్డ్, ఇది రూబీ, ఇది పర్ల్ అని చెప్పి. కాబట్టి సో రీసేల్ వాల్యూ ఎంత ఇస్తారనేది బిల్లులో మెన్షన్ చేయించుకోండి. పదే పదే నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు కొనేది బంగారు వస్తువు, బంగారు అనేది టూ ఎక్స్పెన్సివ్ అయిపోయింది కాబట్టి ఇలాంటి వాటిల్లో మళ్ళీ మోసపోయేది. ఎందుకంటే ఈ రాళ్ళు గట్రా పెట్టినప్పుడు అది మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా లాస్. కావాలి కొనుక్కోవాలి అనుకుంటే ఈ మాత్రం జాగ్రత్తలు అయితే తీసుకోక తప్పదు. కాబట్టి ఇదేనండి, వాళ్ళు అష్యూరెన్స్ ఇచ్చి మీకు అవన్నీ కూడా బిల్లులో ప్రొవైడ్ చేయగలిగితే తీసుకోవచ్చు అనమాట. సో ఇదేనండి, కెంపులు పచ్చలు ఇట్లా రాళ్ళు ఉన్న వస్తువులు కొనాలంటే ఎట్లా అని అడిగారు కాబట్టి ఈ వీడియో పెట్టాను. సో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. అట్లీస్ట్ ఈ వీడియోకి మనకి ఈ మధ్య ఎందుకో వ్యూస్ కూడా తగ్గాయండి, లైక్స్ కూడా చాలా తగ్గాయి. సో ప్లీజ్ అందరికీ వరకు ఇట్లాంటి విషయాలు అందరూ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అట్లీస్ట్ ఈ వీడియోకి ఒక 100 లైక్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.